Hello friends, welcome to my channel. ఇప్పుడైతే మేము ఇక్కడ మంత్లీ గ్రోసరీ బడ్జెట్ ప్లాన్ అయితే వేసుకుంటున్నాం. ఇంకా డిసెంబర్ 1 కూడా రాలేదు, ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఇంతకుముందు చేసిన మిస్టేక్స్ ఇంక నుంచి చేయకూడదు అని మేము ఇయర్ ఎండింగ్ అవుతుంది కదా, ఏ తప్పులు తెలుసుకుంటున్నాము, ఇయర్లో ఏమేమి తప్పులు చేసినాము, ఏమేమి ఎక్కువ ఖర్చు పెట్టినాము అని ఒక ప్లాన్ చేసుకొని మేము ఇట్లయితే ఒక బడ్జెట్ ప్లాన్ అయితే వేసుకున్నాము. మేము డీమార్ట్కి వెళ్ళకుండా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకొని మనం ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియో. ఆన్లైన్లో మనము ఇట్లా ఆర్డర్ పెట్టుకుంటే చాలా అంటే ఇప్పుడు మనం 5000 అనుకో, అందులో సగం వరకు మనకు మనీ సేవ్ అవుతుంది. సో ఇట్లా మేము ఇప్పుడు ప్లాన్ అయితే వేసుకున్నాము. ఇది వచ్చి బిగ్ బాస్కెట్ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చి ఫ్లిప్కార్ట్ మినిట్స్. ఇప్పుడు మా హస్బెండ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మీరైతే చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇవన్నీ నువ్వు చెప్పిన సరుకులు, ఓకేనా? ఇందులో ఒకటొకటి క్యాన్సిల్ చేసినామా. ఇది బిగ్ బాస్కెట్ రేట్లు, ఫ్లిప్కార్ట్ రేట్లు ఒక్కొక్కటి కంపేర్ చేసుకుంటూ వచ్చిన. ఎప్పుడైనా కూడా రెండు యాప్లలో కంపేర్ చేసుకొని మనం తీసుకోవాలి సరుకులు. ఇప్పుడు ఇది ఆర్గానో చూడు, 50 గ్రామ్స్ 48, ఇందులో ఎక్కువ ఉంది. సో ఈ తక్కువ ఉన్నదే ఉంచుకున్నా. ఇది ఆటా 5 గోధుమ పిండి 5 kg ఇందులో 235 పడుతుంది బిగ్ బాస్కెట్లో.
ఆట అంటే గోధుమ పిండి.
ఇందులో 209 రూపీసే పడుతుంది, ఓకేనా? బెల్లం కూడా చూడు, చాలా డిఫరెన్స్ ఉంది. 52 rupees same 450 grams 52 rupees, 31 rupees.
My God.
Sugar 58, 57, 1 rupee difference ఉంది.
Okay okay.
So ఇందులో 1 రూపీ తక్కువ పడుతుంది కదా, అందుకని ఇలానే తీసేసుకున్నా. సో మెంతులు ఇలానే అంటే బిగ్ బాస్కెట్లోనే తక్కువ ఉంది. పల్లీలు ఉద్దిపప్పు కూడా బిగ్ బాస్కెట్లో తక్కువ ఉంది. అందులో ఒక 2-2 రూపీస్ ఎక్కువ ఉన్నాయి ఇవి. సో అందుకని ఇట్లే ఉంచిన.
ఉద్దిపప్పు అంటే కన్ఫ్యూజ్ అవుతారు, మినప్పప్పు.
మినపప్పు. నెక్స్ట్ పెసరపప్పు ఇక్కడ 74.5 ఉంటే ఇక్కడ 67 ఉంది. సేమ్ పప్పు, అది డిఫరెన్స్ ఏం లేదు.
ఓకే.
మళ్ళీ సగ్గుబియ్యం కేజీ ఇందులో 107 రూపాయలకి అమ్ముతా ఉన్నాడు. అదే ఫ్లిప్కార్ట్లో అయితే అరకిలో 36 రూపాయలకి అమ్ముతా ఉన్నాడు. ఎంత డిఫరెన్స్ చూడు.
అవును,
సరే దీన్ని డబల్ చేసినా కూడా రేట్ అవ్వదు కదా.
అవ్వదు.
నెక్స్ట్ సాల్ట్, టాటా సాల్ట్ ఎక్కడైనా 27 రూపీసే, నార్మల్ ఎక్కడ కొనుక్కున్నా 27 రూపీసే అది. సో అదే వదిలేసిన. పసుపు కూడా ఇందులో తక్కువ ఉంది, 100 గ్రామ్స్ దొరికింది. ఇందులో ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి అందుకని నేను తీసుకోలే.
ఓకే.
నెక్స్ట్ శనగపిండి నీడవాడు శనగపిండి 1 కేజీ వచ్చి 109 పడుతుంది. హాఫ్ కేజీ 46 పడుతుంది. హాఫ్ కేజీ పెట్టేసిన ఇక 1 కేజీ పెట్టలే, మనం అంత యూజ్ చేయం కదా, ఎట్లయినా కంపారిటివ్ తక్కువే కాబట్టి తీసుకున్నాడా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇడ్లీ రవ్వ ఇక్కడ కేజీ 68 పడితే ఇక్కడ 57 పడుతుంది, అది 11 రూపాయలు డిఫరెన్స్.
హ్మ్.
నెక్స్ట్ పుట్నాలు, పుట్నాలు ఇళ్ళనే తక్కువ ఉంది, 88.95 అరకిలో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అటుకులు చూడు 85 to 72 rupees ఉంది, ఇది కూడా 10 రూపీస్ పైన difference.
హ్మ్. హ్మ్.
Next pasta macaroni Weikfield వాళ్ళది సేమ్ 99 రూపీస్ ఎందులో అయినా కూడా.
హ్మ్. Chilli sauce.
Chilli sauce ఏంటంటే 200 గ్రామ్స్ తీసుకుంటే 51.87 రూపీస్, అంటే 52 రూపాయలు పడుతుంది.
హ్మ్.
అదే కాంబోలో నీకు red chilli sauce, green chilli sauce, soya sauce ఈ మూడు కలిపి 570 గ్రామ్స్ 89 రూపీస్కి వస్తుంది.
హ్మ్. ఓకే. సూపర్. హ్మ్.
అందుకని ఇది పెట్టేసిన.
హ్మ్. మ్యాగీ.
నెక్స్ట్ మ్యాగీ 290 గ్రామ్స్ బిగ్ బాస్కెట్లో 88.56 రూపీస్ పడుతుంది, ఇందులో 52 రూపీసే పడుతుంది ఫ్లిప్కార్ట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మిక్చర్ తినేది ఉంది కదా, 150 గ్రామ్స్ 57 రూపాయలు, 300 గ్రామ్స్ అంటే దీనికి డబల్, 57 57 అంటే 100 పైన పోతుంది కదా, 114 రూపాయలు పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ 89 రూపీస్కి వస్తుంది, అందుకని ఇది తీసుకున్నా, 89 రూపీస్ తీసుకున్నా.
హ్మ్. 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 చీజ్.
నెక్స్ట్ చీజ్, ఇది సేమ్ అమూల్ డైస్ చీజే, రెండు కూడా 200 గ్రామ్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ 116 పడుతుంది, ఇక్కడ 108 రూపాయలు పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ టీ పొడి ఆ బ్రోక్ బండ్ అందులో దొరకలేదు, ఫ్లిప్కార్ట్లో దొరకట్లేదు.
హ్మ్.
సో 150 రూపీస్ ఇదే ఉంచిన.
హ్మ్.
నెక్స్ట్ అగరబత్తి, ఇందులో 55 రూపీస్ పడుతుంది, ఇందులో 32 రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఇందులో ఓన్లీ 20 స్టిక్స్ వస్తున్నాయి, ఇందులో 100 స్టిక్స్ వస్తున్నాయి.
హ్మ్. హుహు.
ఓకేనా?
హ్మ్.
సో చాలా తక్కువ కదా 32 రూపీస్. నెక్స్ట్ విమ్ 500 గ్రామ్స్, ఇందులో 49 పడుతుంది, ఇందులో 45 పడుతుంది. 4 రూపీస్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇలానే పెట్టేసిన.
హ్మ్.
నెక్స్ట్ ఫ్లోర్ క్లీనర్ 1 లీటర్ది 76 రూపీస్, ఇందులో కూడా ఆల్మోస్ట్ అవే రేట్లు ఉన్నాయి, అందుకని ఇక ఇదే పెట్టేసిన.
హ్మ్.
సో బిగ్ బాస్కెట్ టోటల్ వచ్చి మనకి 658.15 రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఎస్బీఐ
హ్మ్.
కార్డు 100 రూపీస్ ఆఫ్ పెట్టిన, దీని తర్వాత మనకి రేట్ పడుతుంది.
హ్మ్. ఓకే. ఎస్‌బీఐ కార్డ్ ఉంటే. హ్మ్.
ఎస్బీఐ డెబిట్ కార్డు ఉంటే 100 రూపీస్ ఆఫ్ వస్తుంది, ఏది 1000 రూపీస్ బిలో మనం కొనుక్కుంటే.
హ్మ్. ఓకే. ఓకే.
సో 658 విత్ డిస్కౌంట్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ వచ్చి 1000 రూపీస్ పడుతుంది. ఇంకా నేను డిస్కౌంట్ ఏం అప్లై చేయలేదు, అప్లై చేయము 1000 రూపీస్ పడుతుంది.
హ్మ్. హ్మ్. టోటల్.
మనం ఫస్ట్ బిగ్ బాస్కెట్లో చూసినాం కదా, అప్పుడు 2000 రూపీస్ పడింది.
హ్మ్. హ్మ్.
నేను ఈ రెండు యాప్లు కంపేర్ చేసి సేమ్ సరుకులు వేస్తే మనకి 1658 రూపీస్కి వస్తుంది.
ఓహ్ my God! మామూలుగా మనం డిమార్ట్కి పోతే ఎంత అవుతుంది?
మామూలు డిమార్ట్కి పోతే ఇవి కాకుండా మనం ఎక్స్ట్రా సామాన్లు కూడా కొంటాం కాబట్టి 3-4 వేలు ఎగిరిపోతాయి.
5,000 అవుతుంది కదా మొత్తం.
సో ఇప్పుడు మనము ఇక్కడ మనం డిస్కౌంట్ అప్లై చేయలే కదా, సో ఒకసారి చూద్దాం డిస్కౌంట్లు ఏమున్నాయో. రెండు టైప్స్ ఆఫ్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇది అప్లై చేద్దాం, 75 రూపీస్ ఆఫ్. అప్పుడు మనకి ఎంత పడుతుంది? 925 రూపీస్ పడుతుంది. 1000 రూపీస్ 925 పడుతుంది.
85 రూపీస్ తగ్గుతుంది మనకి.
ఇందులోకి వెళ్ళి ఒకవేళ మనం ఇది రిమూవ్ చేసి 10% కనుక అప్లై చేస్తే
925.
920, 950.
ఓ 950.
ఇందాక ఎంత పడింది?
925.
950. సో ఈ 950 తీసేసి మనకి ఏదైతే తక్కువ పడుతుందో అదే పెట్టేసుకుంటే అయిపోతుంది. సో 925 అంటే 75 రూపీస్ తగ్గిపోయింది. ఇంకా ఇందులో ఇంకా 1658లో 1658 minus 75 rupees, so 1583 రూపీస్కి వస్తుంది. అదే మనకి ఇనీషియల్గా 2000 పడింది అంటే 417 రూపాయలు ఉట్టిగా మనం రెండు యాప్లు కంపేర్ చేసి సేవ్ చేసుకున్నాం.
ఓ అసలు నిజంగా సూపర్. ఈ ఐడియా నీకు ఎట్లా వచ్చింది?
వస్తూ ఉంటుంది.
మా ఆయన మమ్మల్ని బయటకు తీసుకొని పోకుండా ఇట్లా ఇంట్లోనే.
అదే లేడీస్ని మనం బయట తీసుకుపోయినాం అనుకో, అక్కడ పెద్ద కార్ట్ ఉంటుంది. ఆ కార్ట్ మొత్తం నింపాల. ఓకే, నింపే వరకు 3000 4000 ఈజీగా బిల్ అవుతుంది. మనం అనుకున్న సామాన్లు ఒకటి ఉంటే ఇంకొక సామాన్లు వస్తాయి అందులో. మళ్ళీ మంత్ మధ్యలో నా దగ్గర అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు క్వశ్చన్స్ వస్తాయి.
మంచిదిలే.
అందుకని బెస్ట్ థింగ్ ఏంటంటే మంచి సరుకులు రాసుకొని ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో పెట్టుకుని ఉంటే మనం వెళ్ళి సరుకులు మోసుకొని వచ్చే పని ఉండదు. వాడే తెచ్చి ఇంటికి తెచ్చి ఇచ్చిపోతాడు.
నేను కాబట్టి సరేలే పెట్టు అంటానా, ఇంకో వేరే వాళ్ళు అయితే అస్సలు ఒప్పుకోరు.
అందరికీ టిప్పు, జెంట్స్ అందరు ఇది ఫాలో అవ్వండి.
అంత సీన్ లేదు లేడా, ఎవరు ఫాలో అవ్వరు. అది ఫ్రెండ్స్, మా ఆయన నన్ను బయటకు తీసుకొని పోకుండా ఇట్లయితే చేస్తా అన్నాడు. బయట తీసుకుపోతే నేను ఎక్కువ ఖర్చు పెట్టిస్తానంట. ఏమో ఎవరు ఆనందం వాళ్ళకి. సరేలే ఇంకా పోనీలేని ఇంకా నేను కూడా వదిలేసిన.
ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటనంటే మనకి 1 రూపీకి ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఆనియన్ రేట్స్ తగ్గినాయి కదా.
హాఫ్ కేజీ ఆనియన్ యాడ్ చేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మేము గ్రోసరీస్ కొన్నాక ఆ వీడియో కూడా పెడతాను, చూడండి. Please support to my channel. Bye bye.